తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇది గౌడన్నలందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి గౌడన్నల గురించి ఏం చేస్తుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది. సో టూరిజం ప్లాజా దగ్గర ఉన్నటువంటి ఇది ఏంది, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. Tank Bund People's Plaza, Tank బండ్లోని People's Plaza sorry so People's Plaza దగ్గర నీరా కేఫ్ అని మొదలుపెట్టింది కదా గత సర్కార్. అయితే నీరా కేఫ్ విషయంలో కొత్త సర్కార్ వచ్చినాక దాన్ని తీసేస్తుంది, గౌడన్నల ఆత్మగౌరవం దెబ్బతింటుంది, ఇట్లా రకరకాల వార్తలు అయితే వచ్చినాయి. కాదు, ఇప్పుడు ఆత్మగౌరవం నిలబెట్టే కార్యక్రమం చేస్తుంది. ఏం చేస్తుందో చూద్దాం. ట్యాంక్ బండ్ పీపుల్స్ ప్లాజాలో నెలకొల్పిన నీరా కేఫ్ను కల్లుగీత పారిశ్రామిక కార్పొరేషన్కు అప్పగించింది. సో దీని ద్వారా ఏమైందంటే అప్పుడు ఈ టూరిజం డిపార్ట్మెంట్కు మొత్తం ఆదాయం పోయింది. ఇప్పుడు ఈ గీత కార్మికులకు సంబంధించిన వాళ్ళ యొక్క కార్పొరేషన్కే, కల్లు గీత కార్పొరేషన్కి డబ్బులు అనేవి పోతాయి. దాని ద్వారా కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి ఇంకా ఈ గౌడన్నలకి ఏదైనా ఉపయోగం జరిగే అవకాశం కనబడుతుంది. సో ట్యాంక్ బండ్ పీపుల్స్ ప్లాజాలో నెలకొల్పిన నీరా కేఫ్ను కల్లుగీత పారిశ్రామిక కార్పొరేషన్కు అప్పగించింది. ఈ మేరకు మంగళవారం ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు సహకరించిన ఎమ్మెల్సీ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు కల్లుగీత విభాగం అధ్యక్షులు నాగరాజ్ గౌడ్ అయితే ధన్యవాదాలు తెలిపారు. ఇదిలా ఉండగా ప్రభుత్వం ఎక్సైజ్ పర్యాటక శాఖతో సంప్రదింపులు జరిపిన తర్వాత నీరా కేఫ్ను పర్యాటక శాఖ నుంచి తెలంగాణ రాష్ట్ర కల్లుగీత కార్మిక కల్లు గీత పారిశ్రామిక కార్పొరేషన్కు బదిలీ చేసింది. ఏంటంటే ఇదివరకు ఎక్సైజ్ అండ్ పర్యాటక శాఖల దగ్గర ఉండే కాబట్టి సో వీళ్ళకి ఫార్వర్డ్ అయితే మరి ఇట్లా వాళ్ళకి ఒప్పుకున్నారంటే ఆ భూమి టూరిజం శాఖది కావడంతో నీరా కేఫ్ నుంచి వచ్చే ఆదాయంలో ముప్పై శాతం టూరిజం శాఖకు చెల్లించాలని పేర్కొంది. సో పంచాయతీ సెటిల్ చేసేసారు. ముప్పై శాతం టూరిజం శాఖకు డబ్బులు పోతే మిగతా అంతా ఈ పారిశ్రామిక కార్పొరే కళ్ళు రాష్ట్ర కళ్ళు గీత పారిశ్రామిక కార్పొరేషన్కు డబ్బులు పోతాయి. బీసీ సంక్షేమ శాఖ, పర్యాటక శాఖ, కళ్ళు రాష్ట్ర కళ్ళు గీత పారిశ్రామిక కార్పొరేషన్ అధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు అయితే పేర్కొన్నది. సో దానికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు మనం. కళ్ళు గీత కార్పొరేషన్ కింద నీరా కేఫ్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం ట్యాంక్ బండ్ పీపుల్స్ ప్లాజాలో నెలకొల్పిన నీరా కేఫ్ను కళ్ళు గీత పారిశ్రామిక కార్పొరేషన్కు అప్పగిస్తూ జీవో జారీ చేసిన ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్. సో దానికి సంబంధించిన మన పోస్టర్ కూడా చూడొచ్చు ఇక్కడ, నీరా కేఫ్ ఇది ఇమేజ్ ఇది. సో కళ్ళు గీత కార్పొరేషన్ కింద నీరా కేఫ్ అని చెప్పేసి కూడా మనం వార్త చూస్తున్నాం. సో ఇది గౌడన్నలకు ఒక గుడ్ న్యూస్.